హాయ్ అండి, మా టీవీ పగిలిపోయిందని మీకు తెలుసు కదా. అయితే ఈ టీవీ మేము తీసుకోవడానికి 70 డేస్ టైం పట్టింది. మీరు అనుకోవచ్చు ఎందుకు ఇంత టైము అనేసి. యాక్చువల్లీ ఏంటంటే డిస్కౌంట్స్ ఉన్నప్పుడు తీసుకుందాము అనేసి అనుకున్నాము. ఇంకా బై లక్గా దసరా ఆఫర్లు అయితే నడిచాయి కదా, సో మేమైతే అమెజాన్లో బుక్ చేసుకున్నాము. మా ఇంట్లో అంతకుముందు 32 ఇంచెస్ ఉన్నది. మా ఆయన ఏమో తీసుకునేదేమో పెద్దదే తీసుకోవాలనేసి ఈసారి 42 ఇంచెస్ చేశాడనమాట. నాకు అసలు ఇష్టమే లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి దెబ్బతిన్నాం కదా, అందుకని భయం వేస్తుంది. సో మా ఆయన ఏదైతే ఏమైందిలే తీసుకుందాం అనేసి ఫైనల్గా అయితే అమెజాన్లో అయితే బుక్ చేశాడండి. ఇంకా మా ఆయన నార్మల్ అయితే సండే రోజు మాకి రావాలి, అయితే ఆ రోజు రాలేదు. ఇంకా నెక్స్ట్ డే మా ఆయన ఆఫీస్ పని మీద వేరే ఊరికైతే వెళ్ళిపోయారనమాట. ఇప్పుడు మా వారు ఇంట్లో లేక 6 డేస్ అవుతుంది. సో ఇంకా మా ఆయనకు తెలిసిన అన్న వచ్చి మాకు ఈ టీవీ అయితే ఇచ్చాడనమాట. మా పిల్లలు తగిలిచ్చి ఎక్కడ ఇది చేస్తారని చాలా భయంతో ఇలాగైతే మూలకేసి పెట్టేసుకొని ఇంకా పిల్లలకు ముందే warning ఇచ్చేసానమాట, ఈ చుట్టుపక్కల కూడా రాకూడదు అనేసి.